మంథని చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ విలేజ్. ఎందుకంటే గూగుల్ మ్యాప్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. దాన్ని కనుక మనము డ్రోన్ కెమెరా ద్వారా కానీ గూగుల్ మ్యాప్ ద్వారా కానీ మన మంథని చిత్రాన్ని కనుక ఒకసారి మనం చూస్తే అద్భుతం అంటే అద్భుతంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఉత్తర దిశలో గోదావరి నదీ ప్రవాహం కనిపిస్తుంది, మీకు దక్షిణంలో అటు వాగు ప్రవహిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి మధ్యలో చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఆల్ టెంపుల్స్, తర్వాత బ్యూటిఫుల్ లేక్స్, అందులో 5 లేక్స్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి మంథనిలో. ఒక్కొక్క లేక్ ఒక్కొక్క షేప్ ఉంటుంది. ఇది 39 ఎకరాస్ అతిపెద్ద చెరువు తమ్మి చెరువు. ఈ చెరువు చాలా విశాలంగా చిన్నప్పుడు ఎక్కువగా నాకు గుర్తిప్పటికీ చాలామంది ఈతలు కొడుతూ ఉండేవారు. ఒక రేవు, ఈ రేవులో ఎక్కువ బట్టలు ఉతికేది, ఒక రేవు లోపల నీళ్లు పట్టకపోతే ఇంకొక రేవులో ఈతలు కొట్టేది. మార్నింగ్ అందరు కూడా బ్రాహ్మణోత్తములు అంతా కూడా వచ్చి స్నానాలు చేసి ఆ ఒడ్డు పైన మడిబట్టలతోటి కూర్చొని సంధ్యావందనం ఆచరించేది. ఎవరన్నా వటువులు కొత్తగా వడగైన వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళందరికీ కూడా వేద పఠనం చేయించి చక్కగా ఇదే తమ్మ చెరువు కట్ట ప్రాంగణంలో వాళ్ళందరికీ కూడా సంధ్యావందనం కూడా నేర్పించేది. మరి అంత అద్భుతమైన రోజులు ఇప్పటికీ నాకు గుర్తుకొస్తున్నాయి. చాగంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మంథనికి వచ్చినప్పుడు పర్టికులర్గా నేను భిక్షేశ్వర దేవాలయం తర్వాత తమ్మిచెరువు కట్ట హనుమాన్ దేవాలయాన్ని చూపించిన తర్వాత వారికి ఒక్కసారి తమ్మిచెరువు కట్ట పైన చూడమని వారిని ఆహ్వానిస్తే వారు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ తమ్మ చెరువు గురించి, ఆ తర్వాత చిన్నప్పటి ఆ రోజుల గురించి, ఆ మడిబట్ట కట్టుకొని సంధ్యావందనం ఆచరించడము, వేద పఠనం చేయడము, ఆ తర్వాత మార్నింగ్ దేవాలయాలన్నింటి కూడా దర్శించి అందరు కూడా దైనందిన జీవితంలో వెళ్ళే ఆ రోజులన్నీ కూడా వారికి చెప్తే, మరి ఇప్పుడు ఆ రకమైన జీవితం ఉందా అని అడిగితే ఇప్పుడు కొంచెం అంతరించిపోయింది, మునుపట్లాగా లేదు. ఎందుకంటే మనిషి చాలా హరిబరి అయిపోయినాడు. చాలామంది బయట వెళ్ళి చదవడం కూడా ఈ యూత్ అంతా ఇక్కడ లేకపోవడము, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ ఉన్నాయని చెప్పాను. సో కాబట్టి ఈ యొక్క చెరువు కొంచెం డెప్త్ తీశారు 4-5 ఇయర్స్ బ్యాక్, మనకు తెలుసు. కొంచెం కట్టను కూడా వైడనింగ్ చేశారు, బట్ ఇంకా పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ చెరువు కూడా ఎప్పుడు కూడా ఎండిపోయిన దాఖలాలు నేను ఎన్నడూ కూడా చూడలే. ఎప్పుడో వన్స్ ట్వైస్ నా ఎంటైర్ లైఫ్ టైంలో నేను పూర్తిగా నిర్జలం చూసా, కానీ ఎప్పుడు కూడా నీళ్లు లేని పరిస్థితి నేను ఎన్నడూ కూడా చూడలేదు.
విజయ్, ఈరోజు ఈ వాతావరణాన్ని చూస్తూ ఉంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడి పడింది. దీంట్లో భాగంగా తమ్మ చెరువు లోపల కలువలు ఎక్కువ ఉండేది. మేము ఎండాకాలం వచ్చింది అంటే ఆనెక్కాయ బుర్రలు నడుము కట్టుకొని ఈ యొక్క ఈత కొట్టి ఈ స్నానాలు చేసి ఆ మన బిందెలలో నీళ్ళు తీసుకువచ్చుకునేటువంటి వాతావరణం అప్పుడు ఉండేది మా చిన్నతనంలో. కానీ ఇప్పుడు రాను రాను ఏమైపోయింది, ఒక విచిత్రంగా దీన్ని వాడుకోలేని పరిస్థితిలో కూడా ఏర్పాటు పడడం జరిగింది. అయితే ప్రస్తుతానికి దీంట్లో కలవలు ఉండేటువంటి సందర్భంలో కూడా కేవలం దీంట్లో కలవలు కనిపించేది, తామర కలవలు మాత్రం కనిపించలే. మరి ఈ సంవత్సరం నేను చూస్తున్నాను, ఇక్కడ సుమారుగా ఒక 500 నుంచి 2000 వరకు తామర కమలాలు ఈ తమ్మచెరులో చూడడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. విజయ్, మరి మీరేమంటారు?
Very interesting. అయితే చిన్నప్పుడు నేను చాలా ఒక రకమైన అపోహ నాకు కూడా ఉండేది. ఎందుకంటే భగవంతుడు సృష్టించిన సృష్టిలో ఒక చోట యాపిల్స్ పండుతాయి, మరొక చోట మరొక పండ్లు పండుతాయి. సో అటు ఉత్తర భారతదేశంలో పోతే చల్లటి ప్రదేశం కాబట్టి అక్కడ యాపిల్స్ అక్కడ మాత్రమే ఉంటాయి, ఇక్కడ మనకు ఉండవు అనుకున్నాం. అలానే మంతినిలో మీరు చెప్పినట్టుగా స్పెసిఫిక్గా రాయల చెరువులో మాత్రమే ఈ కమలాలు ఉండేది. తమ్మి చెరువులో ఎప్పుడు కూడా కలువలు ఉండేది, తెల్లటి కలువలు ఉండేది.
కలవలు ఎస్ ఎస్
సో ఇక్కడ మీరు అన్నట్టుగా ఈ కలువలు ఇక్కడ ఎందుకు వచ్చినాయంటే, కిషోరాయ్ గారు మనకు తెలుసు కదా, తమ్మిచెరువు కట్టు కిషోరాయ్ గారు, ఆ కిషోరాయ్ గారు ఆ దామరగడ్డలను తీసుకువచ్చి ఇందులో రెండో మూడో వేశాడు అంతే. వేస్తే అవి విస్తరించి మొత్తం చెరువు అంతా అయిపోయినాయి. అయితే నేను కూడా బెంగళూరు వెళ్ళినప్పుడు దామరగడ్డలు ఉంటే చాలా చక్కటి, అక్కడ కొంచెం పెద్ద కమలాలు పెద్దగా ఉంటాయని అక్కడ తీసుకువచ్చి ఇటు సైడు ఇక్కడ ఈ రేవులో వేశాను నేను. వేస్తే ఇటు కూడా విస్తరించినాయి. సో ఈ రకంగా మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఒక చిన్న పని ఏం లేదు, ఒక రెండు దామరగడ్డలు తీసుకువచ్చి ఇక్కడ వేస్తే ఈ చెరువు మొత్తం విస్తారంగా తామర కమలాలు ఎలా వికసిస్తున్నాయి మనం చూస్తున్నాం. సో ఇదే చెరువు ఎప్పుడు కూడా నిర్జలంగా ఉండాలంటే ఎస్ఆర్ఎస్పి కాలువ దీనికి లింకప్ అయి ఉన్నది. ఎంత పెద్ద కుంభవృష్టిలు పడ్డా కూడా, ఎన్ని ఫ్లడ్స్ వచ్చినా కూడా ఈ చెరువు నిండకపోయేది. దానికి ఎందుకంటే తార్కాణం ఇంత పెద్ద చెరువులు నిండాలంటే అంత ఆషామాషి విషయం కాదు. మనం అంటాం 5%, 5 సెంటీమీటర్లు, 6 సెంటీమీటర్లు, 8, 9, 10 సెంటీమీటర్ల వాన పడ్డా కూడా ఈ చెరువు నిండకపోయేది.
ఎస్.
అది ఎప్పుడు నిండేదంటే వర్షంతో పాటుగా ఎస్ఆర్ఎస్పి కాలువ దీనికి లింకప్ ఉన్నది. ఆ లింక్ ఇంకా ఇంకా అప్లై చేయలేదు దాన్ని. దాన్ని కనుక పూడిక తీసివేసి కనుక దీనికి అప్లై చేస్తే ఈ తమ్మ చెరువు ఎక్కడి కనుక వాటర్ ఉండి సుభిక్షంగా ఎప్పుడు కూడా ఆనందంగా హ్యాపీగా మళ్ళా ఓల్డెన్ డేస్ రిపీట్ కావాలి అంటే మనం కూడా ఎక్కడ కూడా చెత్త చెదారం వేయకుండా, చాలామంది ఇక్కడ వచ్చి రాత్రిపూట మనం చూస్తుంటాం ఆ బీర్ బాటళ్ళు అవి ఇవి కూడా వేయడం కూడా చూస్తున్నాం. ఇక్కడ సీసీ కెమెరాలు మన మున్సిపాలిటీ ఇప్పుడు కొత్త చైర్పర్సన్ వచ్చింది, సీసీ కెమెరాలు ఏర్పరిచి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఒక గేట్ లాగా ఏర్పరిచి ఒక ఇద్దరు ముగ్గురు చౌకీదారులను పెడితే కనుక డెఫినెట్గా ఇది కూడా ఒక మంచి వాకింగ్ ట్రాక్ మార్నింగ్ వచ్చి చేస్తున్నారు. ఇంకా బ్యూటిఫుల్గా దీన్ని రెనోవేట్ చేసి చక్కగా ఇలా మంచినీళ్ళు తీర్థంలాగా తాగేలాగా కూడా మనం దీన్ని వినియోగించుకోవచ్చు. ఓల్డెన్ డేస్ మళ్ళీ రిపీట్ అవుతాయి. అవి ఎవరి చేతిలో ఉన్నాయంటే మన చేతిలోనే ఉన్నాయి.
సో విజయ్, దీన్ని అద్భుతంగా ఒక మినీ ట్యాంక్ బండ్గా ఈ రోడ్లు కూడా తయారు చేయడం జరిగింది.
దీనికి అధునాతమైనటువంటి పద్ధతి లోపల దీన్ని చక్కదిద్దినట్టయితే సాయంత్రం పూట పిల్లగాళ్ళతో వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసేటువంటి అవకాశాలు ఎన్నో ఉంటాయని నా అభిప్రాయం.
ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం, ఇంట్లో కూర్చుంటే ఇదే ఇప్పుడు ఏసీ లేని టైం, ఇప్పుడు ఇంత పెద్ద చల్లటి గాలి బయట వీస్తున్నా కూడా బ్రీజింగ్, ఇంట్లో ఏసీ లేకుండా ఉండలేని పరిస్థితి.
యా యా
సో పుక్కడుకు భగవంతుడు ఇంత చక్కటి వాతావరణం మనం ఇచ్చినప్పుడు మనం ఈ యొక్క ప్రకృతిని కూడా చక్కగా మనం కనుక ఉంచుకుంటే కనుక మనం మీరు చెప్పినట్టుగా ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా ఎవరి చేతనైతే వాళ్ళు, ఎందుకంటే బర్త్డే వస్తే ఏదో ఏదో సెలబ్రేషన్స్ కాదు, ఇక్కడ తమ్మ చెరువు కట్ట దగ్గర ఒక బ్యూటిఫుల్ ట్రీ పెట్టండి. నేను చాలా ట్రీస్ పెట్టా ఇప్పటికి, ఎందుకంటే ఈ పక్క ఏరియాలో అవి నెక్స్ట్ వర్షం పడితే చాలా పెద్దగా అవుతాయి. ఆ చెట్లు ఏందనేది నేను చెప్తాను, మహామహా వృక్షాలు పెట్టా, అవి కనుక బ్యూటిఫుల్గా కనుక ఎదిగితే ఇంకా బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
యా.
ఎందుకంటే అవి పెట్టినప్పుడు ఫోటో తీసుకోవడం గొప్ప విషయం కాదు, అవి ఎదిగిన తర్వాత దాని పక్కకో దాని నీడకో ఉండి కనుక మనం ఫోటోగ్రాఫ్ తీసుకుంటే అది చాలా చక్కగా మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఇన్ ఫ్యూచర్లో ప్రతి ఒక్కళ్ళు మంతిని వాళ్ళు ప్రతి చెరువు, నీ చెరువు కాదు, ప్రతి చెరువు కట్టపైన కూడా ఒక చెట్టును చుట్టూరుగా పెట్టి చక్కగా ఆనందంగా దాన్ని సంరక్షిస్తే కనుక, దాన్ని రోజు వచ్చి ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసి వెళ్తే మన మంతిని కూడా ఒక బ్యూటిఫుల్ విలేజ్గా మారే అవకాశం ఉంటుంది.
నాకు ఒకటి ఆలోచన వచ్చింది విజయ్. ఈ ట్యాంక్ బండ్ లాగా ఏవైతే సగం రోడ్డు సగం అంతా గచ్చగచ్చాల ఏ విధంగా అయితే ఉన్నదో దాన్ని నీట్గా చేసి అక్కడక్కడ కొన్ని చైర్లు వేసి పెట్టినట్టయితే వృద్ధులతో వ్యక్తంగా ఈ పవిత్రమైనటువంటి ఈ యొక్క చెరువు లోపల చల్లటి గాడుపు వస్తుంటే ఆరోగ్యం కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి, ఆరోగ్యం పొందేటందుకు కూడా.
అబ్సల్యూట్లీ. ఎందుకంటే మనం రోడ్డు పైన పెడుతుంటే ఏదో ఒక వెహికల్ పోతుంది, పొల్యూషన్ ఉంటుంది డెఫినెట్గా.
పొల్యూషన్, ఎస్
మనిషి ఎన్ని సులక్షణాలు ఉన్నా కూడా అవలక్షణం అనేది తెలియకుండా మనకు వస్తుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమి నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, అయినా కూడా నేను బయటికి వస్తే ఏదో ఒక పొల్యూషన్ సంబంధించిన గాలి కానీ పీల్చడం కానీ అది కానీ, ఎందుకంటే మనకు తెలియకుండా వెహికల్స్ పోతుంటాయి.
ఎస్
సో అలాంటి పరిస్థితులు మీరు చెప్పినట్టుగా ఇలాంటి ప్రదేశానికి వచ్చి చక్కగా ఆనందంగా ఒక అరగంట 10, 20 నిమిషాలు కనుక ఈ ఆక్సిజన్ పీల్చుకుంటే మీరు చెప్పినట్టుగా ఆ లోపల లంగ్ పవర్ పెరుగుతుంది.
ఆరోగ్యం.
పూర్తిగా పువ్వు ఎంత అద్భుతంగా వికసిస్తుందో మన యొక్క లంగ్స్ కూడా వికసించి లోపల పూర్తిగా గాలి వచ్చి చక్కటి ఆనందమైన ఆరోగ్యకరమైన ఆక్సిజన్ అంతా కూడా శరీరం అంతా కూడా వస్తుంది.
మరికొన్ని వీడియోలతోటి మేము ముందుకు రాబోతున్నాం. Saisrinivasramadugu YouTube channel Manthani.